తెలంగాణ బీజేపీకి కొత్త రథసారథి రాబోతున్నట్టు తెలుస్తోంది. అయితే ముందుగా అధ్యక్ష పదవి కోసం కంటే ముందుగా డిసెంబర్ పది నుంచి ఇరవై వరకు మండల కమిటీలు ఏర్పాటు చేశాక రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించనుంది. ఈ పదవి కోసం ఈటెల రాజేందర్, రఘునందన్ రావు, డీకే అరుణ, ధర్మపురి అరవింద్, రాజాసింగ్, పాయల్ శంకర్ పోటీ పడుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఢిల్లీ వేదికగా వీళ్లంతా ఎవరికి వారు లాబీయింగ్ చేస్తున్నట్లు బీజేపీ శ్రేణుల్లో టాక్ నడుస్తోంది. అయితే ఎంపీ ఈటెల రాజేందర్కు అధ్యక్షపీఠం దక్కే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఏడు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రిగా పనిచేసిన అనుభవం ఈటలకు ఉండటంతో ఆయన పేరు ఫస్ట్ ప్లేస్లో వినిపిస్తోంది. మరోవైపు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ పేరు కూడా వినిపిస్తోంది. జాతీయ సంస్థాగత ఎన్నికల నేపథ్యంలో జాతీయ ఎన్నికల రిటర్నింగ్ అధికారి లక్ష్మణ్ రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. తెలంగాణ సంస్థాగత ఎన్నికల ఏర్పాట్లలో ఎండల లక్ష్మీనారాయణ నిమగ్నమయ్యారు. డిసెంబర్ పదహారు నుంచి ముప్పై వరకు బూత్ కమిటీల ఏర్పాటును పూర్తి చేశాక ఢిల్లీలో అన్ని రాష్ట్రాల ఎన్నికల రిటర్నింగ్ అధికారులతో అధిష్టానం సమావేశం నిర్వహించి మండల, జిల్లా, రాష్ట్ర కమిటీలపై మార్గనిర్దేశం చేయనున్నారు. సంస్థాగత ఎన్నికల్లో భాగంగా ఈ నెల ఇరవై ఒకటిన జాతీయ, ఇరవై ఏడున రాష్ట్ర, డిసెంబర్ ఇరవైన జిల్లా స్థాయిల్లో కార్యశాలలను, కార్యక్రమాలను నిర్వహించనున్నారు.